Dwaraka news కి స్వాగతం. శ్రీ మావుళ్ళమ్మ అమ్మవారి అరవయవ వార్షిక మహోత్సవాలలో భాగంగా నీరుల్లి కూరగాయల పండ్ల వర్తక సంఘం ఉత్సవ కమిటీ దేవాదాయ శాఖ ఆధ్వర్యంలో శ్రీ మావుళ్ళమ్మ అమ్మవారి ఉత్సవాల పోస్టర్ను ఆవిష్కరించారు ఉత్సవ కమిటీ సభ్యులు. ఈ నెల పదమూడవ తేదీ నుండి ఫిబ్రవరి తొమ్మిదవ తేదీ వరకు ఇరవై ఎనిమిది రోజుల పాటు ఉత్సవాలు అంగరంగ వైభవంగా నిర్వహిస్తామన్నారు ఉత్సవ కమిటీ. ఈ ఉత్సవాల్లో పలు నాటకాలు, సంస్కృతి కార్యక్రమాలు నిర్వహించడంతో పాటు ఆలయం నలుదిక్కులా భారీ ఎత్తున సెట్టింగులతో విద్యుత్ దీపాల అలంకరణ ప్రత్యేక ఆకర్షణ. ఈ ఉత్సవాలకు సుమారు కోటి రూపాయల వరకు ఖర్చు చేస్తున్నామని, ఫిబ్రవరి తొమ్మిదవ తేదీన లక్ష మందికి అఖండ అన్న సమారాధన కార్యక్రమంతో ఉత్సవాలు ముగుస్తాయని ఉత్సవ కమిటీ సభ్యులు విలేకరుల సమావేశంలో తెలియజేశారు.
శ్రీ మావుళ్ళమ్మ వారు వార్షికోత్సవాలు ఈ పదమూడవ తారీఖున ప్రారంభోత్సవం జరుగుతుంది. గతంలో మనం యాభై సంవత్సరం యాభై తొమ్మిది సంవత్సరాలు కూడా పూర్తి చేసుకుని ఇప్పుడు అరవై సంవత్సరాలు అడుగు పెడుతున్నాం. యాభై సంవత్సరం యాభై తొమ్మిది సంవత్సరాల్లో ఎంతో ఘనంగా ఈ భీమవరం మావుళ్ళమ్మ వారి ఉత్సవాలు శ్రీ నీరుల్లి కూరగాయ పండ్ల వర్తక సంఘం ఉత్సవ కమిటీ వారు నిర్వహిస్తూ వచ్చాం. ఈ అరవై సంవత్సరం కూడా అరవై సంవత్సరాల నిమిత్తం ఎంతో ఘనంగా ఈ కార్యక్రమాలు చేయాలని లైటింగ్ ప్రదేశం కానీ అలాగే నాటకాలు కూడా ఎంతో ఘనంగా పెద్ద నాటకాలు ఏరి కోరి నాటకాలు పెట్టడం జరిగింది. ప్రతిరోజు కూడా భక్తులందరూ వేలాదిగా వచ్చి మేము ఏర్పాటు చేసిన కార్యక్రమాలు తిలకించి అమ్మవారిని దర్శనం చేసుకుని ఆవిడ ఆశీస్సులు పొందాలని ఈ నీరుల్లి కూరగాయ పండ్ల సంఘం తరఫున మాట. అలాగే ఈ తొమ్మిదో తారీఖు జరగబోయే ఫిబ్రవరి తొమ్మిదో తారీఖు జరగబోయే అఖండ అన్న సమారాధనకి వేలాదిగా భక్తులు వచ్చి అమ్మవారు తీర్థప్రసాదాలు స్వీకరించాలని మరి మరి.
శ్రీ మావుళ్ళమ్మ అమ్మవారి అరవయవ వార్షిక మహోత్సవములు జనవరి పదమూడు నుంచి ప్రారంభమవుతున్నాయి. ఈ కార్యక్రమంలో రాష్ట్ర వ్యాప్తంగా ఎంతో పేరు ప్రఖ్యాతి కలిగిన అమ్మవారి కార్యక్రమంలో రాష్ట్ర నలుమూల నుంచి కూడా అనేక మంది భక్తులు ప్రతిరోజు వేల మంది వచ్చి అమ్మవారిని దర్శనం చేసుకుని, అలాగే మేము ఏర్పాటు చేసిన సాంస్కృతిక కార్యక్రమాలు తిలకించి, అలాగే దేవాలయానికి మూడు ప్రాంత మూడు పక్కల కూడా భారీ విద్యుత్ విద్యుత్తుతో అలంకరణతోటి భారీ వ్యయంతో ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ విద్యుత్ అలంకరణ కూడా తిలకించి వెళ్ళడం జరుగుతుంది. ప్రతి సంవత్సరంలో కూడా అమ్మవారి వార్షిక మహోత్సవములు ప్రతిరోజు కూడా సాంప్రదాయమైన కార్యక్రమాలు అనగా హరికథలు, బుర్రకథలు, సినీ సంగీత విభావరులు, అలాగే నాటికలు, అలాగే కూచిపూడి డాన్సులు, ఇలాగ అనేక సాంప్రదాయ కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరుగుతుంది. అదేవిధంగా లాస్ట్ రోజుని రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా ఒకే రోజుని లక్ష మందికి అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమం అన్నీ కూడా భక్తులు విచ్చేసి ఈ కార్యక్రమం జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాం. అదేవిధంగా ఈ లైటింగు మూడు పార్టీలు మనకి వేయడం జరుగుతుందండి. అమ్మవారి దేవాలయం ముందు చాందిని లైటింగ్ అంతా కూడా పోయి సీనుబాబు భీమవరంతో ఏర్పాటు చేయడం జరుగుతుంది. అమ్మ అలాగే అమ్మవారి ముందు భాగంలో జడ్డు సూర్యనారాయణ సంస్థ భీమవరం వారు ఏర్పాటు చేయడం జరుగుతుంది. అలాగే అమ్మవారి గుడి వెనక భాగంలో వేమగిరి ప్రకాష్ సంస్థ ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఎంతో వ్యయ ప్రయాసలు కూర్చి ఈ కార్యక్రమం నిర్వహణ జరుగుతుంది. మా నీరుల్లి కూరగాయ పండ్ల వర్తక సంఘం ఫండ్స్ ఇంచుమించుగా ఇరవై నుంచి పది లక్షల రూపాయలు మా వ్యాపారస్తుల మీద తీసుకొచ్చి జరుగుతుంది. అలాగే దేవస్థానం వారు ఈ ఉత్సవాలకి పదిహేను లక్షల రూపాయలు ఇస్తున్నారు. మిగిలింది దాతల సహకారంతో ఈ కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమాలకి దాతలుగా విరిగు విరివిగా సహకరించి మమ్మల్ని ప్రోత్సహించవలసిందిగా కోరుచున్నాం.